అక్కడ ఉంది. నేను తెచ్చాను, అయినా మంచిగా ఉన్నాయి. రాత్రి తెచ్చాను. గట్టిగా పట్టుకో. మళ్ళీ నీళ్ళు వేస్తావా?
తీస్తాను.
పక్కన ఇందులో పెట్టేసుకో ఇట్లోను. ఇక్కడ పెట్టే.
ఇది కూడా వచ్చింది పెడతాను.
ఇంకా కొద్దింత ఉడకాలంటావా?
అవసరం.
మరి పెంకి రాదే బేగా. అక్కడ నూనె కాగిపోయింది అక్కడ.
అయిపోయింది.
ఆగినన్నట్టు.
ఎన్ని చెట్లు వేసావు నూనె?
మూడు. దెబ్బకి వేగిన కట్టేసి మళ్ళీ స్లోగా స్లోగా తిప్పు.
చెప్పు. గ్యాస్ అయిపోయింది అనమాట.
అయిపోయింది. అయిపోతే బండ మారుద్దాం.
ఉంది.
చేసేవచ్చు చక్కగా వేగి.
సరే పెట్టయితే తెస్తాను. రెండు సరిపోతాయా?
చాలు.
ఏంట్రా?
మరి నిద్రపోయావు నువ్వు?
ఏరా రాత్రి అమ్మ సగ్గా చికెన్ పకోడీ తెచ్చింది, అన్నం తినరా అంటే నిద్రపోయావు.
మీరు రెండు తినేసి నాకు ఉంచకుండా అంటున్నాను.
చికెన్ పకోడీ వండేద్దామంటే అది తెల్లారిపాటికి బాగోదురు, అది తినకూడదు, ఫుడ్ ఫుడ్ పాయిజన్ అయిపోద్ది, అందుకే నాకు తినేసాం.
డాక్టర్లు ఇంకా బాగోదు,
అదే నీకు మామూలు పకోడీ కనుక ఉండొచ్చు. అసలు ఇది చికెన్ కదా. ఇదిగో ఒకవేళ చికెన్ పకోడీ ఫ్రిడ్జ్లో పెట్టచ్చు అంటావా? ఈ ఛార్జ్ అయితే చెప్పి ఫ్రిడ్జ్లో పెడదాం. ఆగు, ఏమో నాకు భయమే.
పెట్టకూడదు.
ఏంట్రా ఇదిగో మీరు వెళ్ళి మొహాలు కడుక్కోండి, వెళ్ళి వెళ్ళండి, ఉప్మా అయిపోతుంది వెళ్ళండి.
ఉప్మా అయిపోతుంది ఎలాండి.
మరి ఏం కావాలా? ఉప్మా మంచిదిరా, వెళ్ళండి స్నానం చేయండి వెళ్ళి.
అయిందా?
యాస్మినే మొహం కడుక్కున్నాక స్నానం చేసేయండి వెళ్ళి.
ఇలాంటి కావాలి, ఇలాంటి కావాలి.
ఆ? ఎందుకు
దీని కింద దీన్ని
ఎందుకురా ఇది ఇందులో చింతపండు వేసిందమ్మ. లాగా అక్కడికి వచ్చిన కాడికి లాగా.
రండి, టైం అయిపోయింది తల్లి.
ఎందుకు ఇది
ఆడతాకు ఇప్పుడు.
మంట వేసుకుంటా? చింపు గట్టిగా. యాస్మిన్ చూడు, అన్నం ముందే చేత్తో నొక్కేసుకోవాలి. అయితే బాయ్ యాస్మిన్ బాయ్. ఇక సరిగ్గా పది కొనుక్కోండి. బాయ్.
మంచాలనే సింగిల్ కేట్ మంచాల.
సెంటర్ పోలింగ్ మంచాలై.
నేను పెరుగు తెద్దామని బయటికి వెళ్ళాను. నేను పెరుగుకి వెళ్తుంటే మా ఇంటి పక్క వాళ్ళు టిఫిన్ గట్రా తేమంటే వాళ్ళకి టిఫిన్ పట్టుకుని పెరుగు పట్టుకుని ఇప్పుడే ఇంటికి వచ్చాను. దారిలో నాకు పిల్లలు కాపాడ్డారు. ఇంటికాడ డబ్బులు ఇవ్వలేదు పిల్లలకి, దారిలో కాపాడ్డారు కదని చెరుకు పది రూపాయలు ఏమైనా కొనుక్కోమని వాళ్ళిద్దరికి చెరుకు పది ఇచ్చాను. ఈ పెరుగు దేనికంటే మొన్న తోడంటాం కదా పిల్లలకి, అయితే అది సరిగ్గా తోడుకుంటలేదు. ఆ తోడంటికి ఈ చుట్టుపక్కల పెరిగి కొద్దిగా అడిగితే ఎవరి దగ్గర లేక ఇవ్వలేదు. పాల కేంద్రం ఏమో కట్టేశారు అప్పుడు. ఆదిత్యనేమో కొట్టుకాడికి వెళ్ళి పెరుగుదారంటే ఆ ప్యాకెట్లో ఉన్న పెరుగు తెచ్చాడు. ఆ ప్యాకెట్లో ఉన్న పెరుగు అసలు సరిగ్గా తోడుకు చేస్తలేదు. అసలు పెరుగేమో పలసగా తోడుకుంటుంది. ఇంకా అందుకని ఆ పెరుగు అక్కడ తాపేసేసి పాలు మళ్ళీ పెట్టాం కదా, ఇంకా ఈ పెరుగు తోడంటుతాం అనమాట. ఈ పెరుగు కొద్దిగా అంత మంచిదే. ఈ పెరుగు తోడంటికి పెడితే పెరుగు సగ్గా గడ్డలాగా కట్టి బాగా తోడుకుంటుంది.
చిన్నగిన్నెలో పాలున్నాయి.
అందుకనే నేను ప్రత్యేకంగా తోడంటడానికే పెరుగు తెచ్చాను అనమాట.
ఓయ్,
వెళ్ళి ఎలాగా
చిన్నగిన్నెలో పాలు గ్యాస్ కట్టే
కట్టేవచ్చు అప్పుడే.
చూడండి.
సరే కట్టేస్తాను అయితే. టీ కాసేపు ఉండాల.
టీ.
ఈరోజు నేను సత్యవతి పనిలోకి వెళ్ళలేదండి. పనిలోకి దేనికి వెళ్ళలేదంటే చెప్తున్నాను చూడండి. మా పేటలో మా బజార్లో మా ఇంటి పక్కన మూడో ఇల్లు మనిషి చనిపోయారు. వయసు పెద్ద వయసే, ఒక అరవై ఐదు నుంచి డెబ్బై సంవత్సరాలు ఉంటే పెద్ద వయసే. మా ఇంటి పక్కన మూడో ఇల్లు మనిషి చనిపోయారని నేను సత్యవతి పనిలోకి వెళ్ళలేదు. నేను సత్యవతి కాదండి, మా పేటలో ఎవరన్నా చనిపోతే అసలు ఎవ్వరం పనిలోకి వెళ్ళమన్నమాట. అందుకనే ఈరోజు నేను సత్యవతి పనిలోకి వెళ్ళలేదు. ఇక్కడ మా విలేజ్లో సాంప్రదాయాలు ఎలాగుంటాయంటే, ఎవరన్నా మనిషి చనిపోయారనుకోండి, టీ గట్ట కాచుకుని వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాం. నేను ఇందాక పాలు తెచ్చాను కదా, ఆ పాలు సత్యవతి టీ కాస్తుంది. అది చూడండి ఒకసారి, ఒకసారి ఆ ముద్ద ఒకసారి. అలాగా ఆ టీ వచ్చేసి పొద్దున్న మేము తాగడానికి కాసుకున్నదే. ఈ టీ వచ్చేసి చెప్పాను కదా, మా ఇంటి పక్క మూడో ఇల్లు మనిషి చనిపోయారని చెప్పాను కదా, అక్కడికి తీసుకెళ్తాం అనమాట. తీసుకెళ్ళి టీ కాసుకుని అక్కడ తీసుకెళ్ళి ఇస్తే, ఇప్పుడు మేము మేము ఎలాగెళ్తున్నామో అక్కడ చూడడానికి, ఏది చనిపోయిన మనిషిని చూడడానికి మేము ఎలాగెళ్తున్నామో మాతో పాటు ఇంకా చాలామంది వెళ్తారు కదా.
అక్కడ జనం ఉంటారు కదా, ఆ జనానికి ఇలాగ కాచుకుని వెళ్ళిన టీ అక్కడ ఉన్న జనానికి ఇస్తారనమాట. టీ మేమే కాదండి, చాలామంది కాచుకుని టీ పట్టుకుని అక్కడికి పట్టుకెళ్తారు. అందరితో పాటే మేమే, అంతేగాని ప్రత్యేకంగా మేము ఒక్కలమే కాసుకుని వెళ్తలే, బోలు అంతమంది కాసుకెళ్తారు. మాకేంటంటే ఇక్కడ ఈ సాంప్రదాయం ఉందన్నమాట, ఎవరైనా చనిపోతే టీ కాసుకుని వాళ్ళ ఇంటికి పట్టుకెళ్ళడం. మీకు అర్థమైంది కదా, నేను సత్యవతి ఈరోజు పని ఎందుకు మానేసామో. సత్యవతి టీ గాతం అయిపోయిన తర్వాత ఇద్దరం కలిసి టీ పట్టుకుని అక్కడికి వెళ్ళి టీ వాళ్ళ ఇంటికాడ ఇచ్చి ఆ మనిషిని చూసి ఇంటికి వచ్చేసిన తర్వాత ఆడవాళ్ళు ఇంకా ఇంటికాడే ఉంటారు, అసలు ఎక్కడికి వెళ్ళరు. ఆడవాళ్ళు ఇంటికాడ ఉంటారు. మగవాళ్ళు మేము ఏం చేస్తామంటే శ్మశానం దగ్గరికి వెళ్తాం. శ్మశానం మీకు ఆల్రెడీ ఇదివరకు చూపించాను, మళ్ళీ ఒకసారి చూపిస్తానులేండి. మగవాళ్ళు ఏం చేస్తామంటే శ్మశానం దగ్గరికి వెళ్ళి అక్కడ కార్యక్రమాలు ముగించుకుని పన్నెండు ఆ ప్రాంతంలో ఇంటికి తిరిగి వచ్చేస్తాం కదా. తిరిగి వచ్చేసిన తర్వాత మళ్ళీ ఇంకో పని ఉంది. అదేంటంటే మా పేటలో పదిహేను రోజుల క్రితం ఒక మనిషి చనిపోయారు. అతనిది కూడా పెద్ద వయసే, ఒక డెబ్బై సంవత్సరాలు ఉండొచ్చు. అతనిది ఈరోజు కార్యం, మేము కార్యం అంటాం, మీరేమో పెద్ద కర్మ అంటారు. సరే, మీ భాషలోనే పెద్ద కర్మ భోజనాలు. అది ఎక్కడో చెప్తాను చూడండి. అది అక్కడ టెంట్ కనిపిస్తుంది చూడండి. ఆ టెంట్ కనిపించే కాడ పెద్ద కర్మ భోజనాలు. ఇవాళ ఎలాగంటే మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు నాకు శ్మశానం దగ్గర పని ఉంటుంది. పన్నెండు గంటలు దాటిన తర్వాత కర్మ భోజనానికి వెళ్ళాలి. అర్థమైంది కదా మీకు? సరే, తీపి సరిపోయిందా? పట్టుకో.
ఇదిగో ఈలోపు ఈ తలుపే చెప్తాను. అక్కడ దాకా వీడియో ఎందుకు ఎక్కడ చూపించి ఆపేస్తాను. అదే మా ఇంటి పక్కన మూడో ఇల్లు చనిపోయారని చెప్పాను కదా, చూపిస్తాను చూడండి ఒకసారి ఇల్లు. అదే అక్కడ అక్కడికి వెళ్ళాలి. దా ఒక మాదిరికాయలు కోసి, అది దారి అంటే ఎవరో ఒకరు కోసేస్తున్నారు. రేపు పొద్దున్న ఈ వంకాయల్లోకి ఎండు చేపలు వేసి తెల్లారగట్ల వండేస్తే పిల్లల క్యారేజీల్లోకి, నా క్యారేజీలోకి, నీ క్యారేజీలోకి సరిపోతాయి. అయితే పిల్లలకి క్యారేజీ పెట్టేటప్పుడు చేప ముక్కలు వేయకుండా మామూలుగా కూర వేసాయి. మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చాక మన చేపల కూర తిన్నట్టు ఇంటికి వచ్చాక తింటారు. నీసు స్కూల్లో పెట్టొద్దని చెప్తున్నారుగా.
అంగాడి
వంకాయలు
వెళ్ళదంటే ఇంటికి పో, అటు ఇటు పోదాకే.
వెళ్ళాను, వెళ్ళి వచ్చేసాను రా. నువ్వు వెళ్ళావా?
ఇలా ఇలా ఏమైనా
ఇంకా అది అక్కడ ఉన్నట్టున్నా. ఇది కరెక్ట్ కాదు. ఏ కూరలో వేసుకునే మిరగాయలని తెచ్చి చేస్తే ఏం బండ మిరగాయలు అయినాయి చూడు, లోవ మిరగాయలు కాతున్నాయి. సన్న మిరగాయలు అవుతాయి అనుకుంటే ఈ మిరగాయలు అయినాయి.
ఉన్న కాడ కోసి కోసేసావా? ఇది కూడా కోసేను అయితే ఒక రెండు కేజీలు ఉంటాయి ఈసారి. ఆగు సరే ఆగు. రెండు కేజీలు వద్దంటూ ఉంటాయి. మొన్న నేను అదే కోట రోజులు రాజు ఉన్నాడు చూడు, ఆ రాజుకి రెండు కేజీలు కాయలు అయినాయి కోసిస్తే. మళ్ళీ రాజుకి ఇవ్వగా మళ్ళీ ఈరోజు మనం కోతున్నాం, అయినా మళ్ళీ రెండు కేజీలు అయిపోయినాయి. వంకాయలు భలే గాతని. ఇది చెట్టు పాతది, ఇది ఇది పాత మొక్క. ఇది ఈ గోడకు రంగులు వేసేటప్పుడు ఈ దాన్ని ఉన్న చెట్లు మొత్తం చచ్చిపోతే ఇది ఒకటే నిలబడింది. కానీ ఎక్కువ కాయలు ఇదే కాసింది, కొత్త మొక్కల కన్నా పాతదే ఎక్కువ కాసింది. ఇదిగో నిన్న నిన్న ఏమైందంటే ఇక్కడ ఆవుల్ని గేదెల్ని కట్టేస్తున్నారు కదా, ఇలాగ దారి దారి అంటే తోలేటప్పుడు ఏం చేసినాయి అంటే అయ్యి ఇది ఇక్కడ పట్టుకుని లాగేసినాయి.
తినేస్తుంది.
ఇక్కడ పట్టుకుని లాగేసేస్తే మొదలు కదిలిపోయి ఈ చెట్టు మొత్తం పడిపోతే మళ్ళీ అక్కడ కర్ర నిలబెట్టి కట్టాను. ఇదిగో ఈ కాయ కూడా కోసి వచ్చి ఒకసారి కాయలు చూడండి ఒకసారి. లేతకాయలు భలే ఉన్నాయి. ఇటువంటి కాయలు తినాలంటే అదృష్టం ఉండాలి. కానీ ఒక్క పుచ్చి లేదే, పుచ్చి అన్నది లేదా అసలు.
ఆ.
నడు ఈ పూలు పువ్వులు పెడతంతో అవసరమైతే కోసేసి ఫ్రిడ్జ్లో పెట్టాయి. కోసేస్తున్నారు, అర్థమైందా?